కల్లూరు పరిధిలో సహకార సంఘం కార్యాలయం డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని కల్లూరు సహకార సంఘం కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఆరిఫ్ భాషా మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని ప్రాణాలు కాపాడేందుకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో అధికారులు వెంకటకృష్ణ డిసిఓపీ రామాంజనేయులు సీఈఓ శివలీల జిఎం ఉమామహేశ్వర రెడ్డి డిజీఎం నాగరమణయ్య ఏ మరియు గౌరవ అధ్యక్షులు గోపాల్ రెడ్డి అధ్యక్షులు కరీఫ్ బాషా జనరల్ సెక్రటరీ కాజామద్దీన్ డివిజనల్ సెక్రటరీ ఎన్ రామతుల్లా తల్లిలు పాల్గొన్నారు సహకార వారోత్సవాలు అనగా నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై దాకా జరుగుతాయండి సహకార వారోత్సవాలు ఈ సహకార వారోత్సవంలో భాగంగా పంతొమ్మిదవ తేదీ అంటే బుధవారం ఈ రోజున కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్ గారైన డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని సంఘ అధ్యక్షుల వారు సంఘ సిబ్బంది మరియు రైతులు అంతా కలిసి స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని కల్లూరు సంఘ సంఘంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ రక్తదాన శిబిరానికి దాదాపు నాలుగు వందల మంది దాకా రైతులు ఉద్యోగస్తులు సంఘ అధ్యక్షులు వారు హాజరైనారు హాజరై దాదాపు రెండు వందల మంది దాకా రక్తం దానం చేయడం జరిగింది రక్తదానం అంటే అన్ని దానాల కన్నా రక్తదానం మంచిది కాబట్టి రక్తదానాన్ని వచ్చిచ్చినందుకు వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇట్లు ఉమ్మడి కర్నూలు జిల్లా సాగర్ సంఘ ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుల వారు బి హరిభాష రాష్ట్రాల మొబైల్ రీటైల్ మొబైల్స్ అరవై తొమ్మిదవ షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము కర్నూల్లో కర్నూలులో ఇది రెండవ షోరూమ్ సెలెక్ట్ మొబైల్స్ ఇది ఈ ఓపెనింగ్ సందర్భంగా సెలెక్ట్ మొబైల్స్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క కస్టమర్ కి అందుబాటు ధరలో మొబైల్స్ టీవీలు యాక్సరీస్ స్పెషల్ ఆఫర్స్ రన్ చేస్తున్నాము దాంతోపాటు వినూత్నంగా స్కాన్ అండ్ బిల్ అని చెప్పి ఒక ఆఫర్ పెట్టడం జరిగింది ఈ స్కానింగ్ లో కస్టమర్ స్కాన్ చేసిన తర్వాత టెక్నాలజీ టీవీ గ్యాజెట్స్ ఏవైతే ఉంటాయో టీవీ ప్లస్ గ్యాడ్స్ కొన్ని రకాల గిఫ్ట్లు కూడా కస్టమర్కి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఓపెనింగ్ సందర్భంగా ఈ ఓపెనింగ్ ఆఫర్స్లో మొబైల్స్ మీద టెన్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది టీవీస్ వచ్చేసి కాంబో పెట్టడం జరిగింది ఒక టీవీకి ఉంటే ఇంకొక టీవీ ఉచితంగా తీసుకోవచ్చు కస్టమర్ ఇవి కాకుండా కాంబో జరుగుతుంది టీవీ టీవీ ఫ్రీతో పాటు టీవీ కుంటే సౌండ్ బార్ ఫ్రీ అనే అంశం కూడా పెట్టడం జరిగింది ఇప్పుడు